మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ప్రభు మార్గాల్లో నడుచుటకు దినదినము మరి సిద్ధపడుతూ ఉన్నారా? దేవుని యొక్క లేఖన భాగములో మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి లూకా రాసిన సువార్త పదవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము నలభై రెండవ వచనం. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఉదయకాలంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనుట. ఎవరు ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకున్నారు? బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్న లేఖనంలో మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. ఉత్తమము అంటే శ్రేష్టమైనది, బెస్ట్ వన్. ఒక వంద పనులు ఉన్నప్పుడు వంద పనుల్లో కొన్ని మాత్రమే ప్రాముఖ్యం. ఆ కొన్ని ప్రాముఖ్యమైనటువంటి వాటిలో ఒక పని మాత్రమే ప్రాముఖ్యం. మరియకు అనేకమైన పనులు ఉన్నాయి, మరియకు అనేకమైనటువంటి తలంపులు ఉన్నాయి, మరియకు అనేక ఉద్దేశాలు ఉన్నాయి. కానీ ఈ ఉద్దేశాలన్నిటిలో, ఈ తలంపులన్నిటిలో, ఈ పనులన్నిటిలో ఏది ఉత్తమమైనది అనేది ఎంపిక చేసుకోవటం అనేది నిజంగా సవాలుతో కూడింది. కొన్ని కొన్నిసార్లు ఆ ఎంపిక చేసుకున్నటలో, ఉత్తమమైన వాటిని ఎన్నుకున్నటలో మనం తికమక పడుతూ ఉంటాం, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. దేన్ని కూడా తీసివేయలేం కదా, ఇది శ్రేష్టమైంది, ఇది ఉత్తమమైంది, ఇది ఉత్తమమైంది, అన్ని కావాలి, అన్ని చేయాలనేటువంటి తలంపు మానవుడికి ఉంటుంది. కానీ మరియా అవన్నీ కాదు, ఒక్కటి మాత్రమే ఒక్కటి మాత్రమే అవసరమైంది. అది ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకోవాలి. కనుక ఉత్తమము అంటే చూసింగ్ what is better, శ్రేష్టమైనది, ఉత్తమమైన దానిని ఎన్నుకొనుట. ఎలాగున మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకొనెను అనేటువంటి ఆ సాక్ష్యాన్ని పొందింది. ప్రభు మరియ పట్ల తెలియచేస్తున్నటువంటి మాటలను మనం ఒకసారి గమనించినట్లయితే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో మూడవ వచనం. అప్పుడు మరియ మికిలి విలువగల అచ్చ జటమాంసి అత్తరు ఒకటి సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. అక్కడ గొప్ప గొప్ప వారు ఉన్నారు, మంచి హోదాలు, ధన సంపన్నులు అందరూ ఉన్నారు. కానీ ఎవరు చేయనటువంటి పని, ఎవరు త్యాగం చేయనటువంటి పని మరియ చేసింది. చాలా విలువైనటువంటి అత్తరు అది తీసుకురావడం, ఆ అత్తరిని పగలగొట్టడం, ఆ అత్తరు యేసయ్య పాదాలకు రాసి ప్రభువుని గణపరచడం అనేది చాలా చాలా గొప్ప పని, చాలా చాలా ఉత్తమమైనటువంటి పని. కనుక ఎవరు చేయలేనటువంటి పని మరియ చేసినందువలన ఉత్తమమైన దానిని ఎన్నుకొనెను అనేటువంటి మాట రాయబడింది. రెండో మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనం, యేసు మార్తను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను. యేసు మరియను, మార్తను, ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను. యేసయ్య మరియను ప్రేమించాడు, అలాగే మార్తను ప్రేమించాడు, లాజరును ప్రేమించాడు. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే యేసయ్య మరియను ప్రేమించాడు అంటే మరియ యేసయ్య యొక్క ప్రేమను పొందుకున్నది. దైవ ప్రేమ, నిజమైనటువంటి ప్రేమ, సత్యవంతమైనటువంటి ప్రేమ ప్రభు దగ్గర నుంచి మరియ పొందుకున్నది. కనుక మరియ దేవుని ప్రేమను పొందుకున్నది. ఈ రోజున నీవు నేను కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుని ప్రేమను పొందుకోవాలి. ఇది చాలా గొప్ప విషయం. లోక సంబంధమైన వాటిని పొందుకోవడానికి ఎన్నెన్నో ఆలోచనలు చేస్తూ ఉంటారు, కానీ దైవ ప్రేమను పొందుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయాసపడాలి. మరొక లేఖన విషయంలో జ్ఞాపకం చేసుకుంటే ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అనే మాటకు మరి చేసినటువంటి మూడవ పని మరియా లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. ఆమెకు మరియ అను ఒక సహోదరుడు ఉండెను. ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. ఆయన బోధ వినుచుండెను. మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధలు వినుచుండెను. ఆయన బోధలు వినుచుండెను. కనుక మరియ దేనికి ప్రాముఖ్యత ఇచ్చిందంటే దేవుని గణపరచడానికి ప్రాముఖ్యత, దేవుని యొక్క ప్రేమను పొందుకోవటానికి ప్రాముఖ్యత. మరియ దేనికి స్థానం ఇచ్చిందంటే దేవుని యొక్క మాటలు వినడానికి ప్రాముఖ్యత ఇచ్చి ఉన్నది. కనుక ఇది ప్రతి ఒక్కరి విషయంలో కూడా అవసరమే.
ప్రభుని ఘనపరచుటలో, ప్రేమను పొందుకొనుటలో, దేవుని యొక్క మాటలు కూర్చుండి వినుచుట వినుచుండుటలో అవసరము. కనుక ప్రభు యొక్క మాటలు జాగ్రత్తగా వినాలి. ఈ రోజున చాలా చాలా విషయాలు వినటానికి మానవుడు వేగిరి పడుతున్నాడు. కానీ దేవుని యొక్క మాటలు వినడం అనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. కనుక ఈ మూడు పనులు చేసినందువలన మరి ప్రభువు ఈమె యొక్క హృదయాన్ని మెచ్చి ఈమె యొక్క విధి విధానాలను, ఈమె చేసినటువంటి పనులను ప్రభు చూశాడు. కాబట్టి ప్రభు అంటున్నాడు, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని చెప్పెను. కనుక ఘనపరచటం అనేది మరియా ఆ స్థానాన్ని కలిగి ఉంది. ప్రభు యొక్క ప్రేమను పొందుకున్నట్లు ఆ స్థానాన్ని కలిగి ఉంది. అలాగే కూర్చుండి వినుటలో ఉన్నతమైనటువంటి ఆలోచన. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట వినడానికి, దేవుని ప్రేమను పొందుకోవడానికి, ప్రభుని ఘనపరచడానికి పరితపించాలి. అప్పుడే దైవ కార్యాలు మెండుగా జరుగుతాయి. అటు వారిని బట్టి ప్రభు సంతోషిస్తాడు. అందుకనే ఎవరు చేయలేనటువంటి పని ఈ మరియ చేసింది కాబట్టి ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నాం. ఇక మార్త విషయంలో ఆలోచన చేస్తే ఆమె అవసరమైన దానినే వదిలిపెట్టేసి, అంటే ఆమె చేసేటువంటి వంట పని విషయంలో కూడా అవసరమే, కానీ ప్రజెంట్ ఆ సమయానికి అది అంత అవసరమైంది కాదు. కనుక ఏ సమయానికి ఏది అవసరమో, ఏ సమయానికి ఏ పని చేయాలో, అవసరమైన సందర్భానికి అవసరమైన పని చేసినప్పుడే మరి ఉత్తమమైనటువంటి ఆలోచన కలిగిన వారని సాక్ష్యాన్ని పొందుతారు. కనుక మరి మరియా వలె ప్రతి ఒక్కరు కూడా ఉత్తమమైన దానిని ఏర్పరచుకోవడానికి ప్రభు కృప సమాధానాలు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్యా, మీ దివ్యమైన నామమునకై స్తోత్రాలు చెల్లిస్తున్నా. మరి ఎలాగైతే ఉత్తమమైన దానిని ఏర్పరచుకునినో ఆ రీతిగానే నాయన ప్రతి ఒక్కరు కూడా ఉత్తమమైన ఆలోచన చేయటానికి, ఉత్తమమైన పనిని చేయటానికి దేవా మీ జ్ఞానాన్ని మెండుగా దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ భూమి మీద అనేకమైన వాటిని చేయాలని ఆయా సందిగ్ధములో మానవుడు ఆ తొందరలో ఆయా కన్ఫ్యూజన్లో ఉన్నాడు. కానీ నాయన మీ జ్ఞానం చేత ఏది శ్రేష్టమైంది, ఏది ఉత్తమమైంది మీరే ఇచ్చి ఆలోచన ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నా. నాయన నేటి దినమంతా కూడా నీ బిడ్డలు సంతోషముగా గడపటానికి, ఆనందకరముగా జీవించటానికి, అనేకమైనటువంటి దైవ మార్గములు, మేలు మార్గములు నీడలో నడుచుకోవటానికి నాయన మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. దినదీవులతో మేలుతో నింపండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తున్నా. ఎవరైతే నాయన అవసరతలు ఉన్నారు, అక్కరలు ఉన్నారు, ఇబ్బందులు బలహీనతలు ఉన్నారు, అటు వారందరికీ కూడా మీరు కృప చూపి సహాయం చేయండి. దేవా మీకు వందనాలు. లోక సంబంధమైన ఆలోచనలన్నింటినీ కూడా పక్కన పెట్టి శ్రేష్టమైన ఆలోచనలు చేస్తూ దినదినం మీకు సమీపంగా జీవించే కృప భాగ్యం దయచేయమని యేసయ్య దివ్యమైన నామంలో ప్రార్థించి అడిగెడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆయన కృపా సమాధానాలు ఎల్లవెల్ల మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. Thank you. God bless you.